Greater Hyderabad group సభ్యులందరికీ నమస్తే అన్న. అలాగే యూనియన్లో ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ నమస్తే. ఈ రికార్డింగ్ నేను ఇది ట్యాగ్ చేసి పెడుతున్నాను, ఓకేనా? వేరే గ్రూప్లో ఫార్వర్డ్ చేసినా కూడా ఒకవేళ రికార్డింగ్ ఫార్వర్డ్ చేస్తాను, దీన్ని ఫార్వర్డ్ చేస్తాను. ఈ రోజుల్లో మనకి ఎలా ఉంది అంటే మొత్తం ఆన్లైన్ ఫ్రాడ్సే, ఎక్కడ చూసినా కూడా మొత్తం ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇంతకుముందు ఫ్రాడ్ చేసే వాళ్ళు, ఇంతకుముందు దొంగతనాలు ఉండేవి, లేకపోతే డెకైటీలు ఉండేవి. డెకైటీలు అంటే మీ అందరికీ మాక్సిమం తెలిసే ఉండొచ్చు. డెకైటీ అంటే ఏంటి అంటే రోడ్డు మీద వెళ్తున్న ఒక వ్యక్తిని కొట్టి అతని దగ్గర డబ్బులు కానీ బంగారం కానీ లేదా అతని దగ్గర విలువైన వస్తువులు ఏమైనా ఉంటే లాక్కొని వెళ్తే దాన్ని డెకైటీ అంటారు. ఇంతకుముందు జరిగే ఫ్రాడ్లు అవి, డెకైటీలు, దొంగతనాలు, మర్డర్లు, ఇవన్నీ ఇంతకుముందు జరిగేవి. ఇప్పుడు క్రిమినల్స్ కూడా ఎట్లా తయారైపోయారంటే ఓన్లీ ఆన్లైన్ స్కామ్స్. ఈ ఆన్లైన్ సైబర్ స్కామ్స్ వచ్చేసరికి మనకి గత 5-6 సంవత్సరాల నుంచి మన గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా దాన్ని హైలైట్ చేసి ప్రతిసారి మనకి మనం ఇప్పుడు ఫోన్ చేసినా కూడా ఎదుటి వాళ్ళకి ఫోన్ చేసినా కూడా దాంట్లో మనకు వచ్చే డైల్ టోన్ కూడా సైబర్ క్రైమ్ డైల్ టోనే వస్తుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ మీ అందరికి తెలిసే ఉండొచ్చు ఆ డైల్ టోన్ ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు అంతా ఆన్లైన్ ఎట్లా జరిగిపోయినాయి అంటే నెట్వర్క్స్, అంటే మనం ఇక్కడ నుండి ఎక్కడో ఒక 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్నవాడికి కూడా ఫోన్ చేయగలుగుతున్నాం అంటే నెట్వర్క్. అది నెట్వర్క్ అంటే సెల్ ఫోన్ టవర్లు వచ్చిన తర్వాత ఈ సెల్ ఫోన్ టవర్లను బేస్ చేసుకొని ప్రతి ఒక్కటి ఆన్లైన్కి సంబంధించి ప్రతి ఒక్కటి ఫ్యూచర్లో ఇప్పుడు మీరు ఏదైతే కిరాయిలు ప్రైవేట్ కిరాయిలు కొడుతున్నారో ఫ్యూచర్లో కూడా ప్రైవేట్ కిరాయిలు ఉండవు, మీకు మొత్తం ఆన్లైన్ అయిపోతుంది. ఎందుకంటే ఈ సమాజం మొత్తం ఆన్లైన్కి అలవాటు పడిపోతుంది తొందర తొందరగా. మనకు లాక్డౌన్ ముందు ఇంకా ఆన్లైన్ వ్యవస్థ అనేది చాలా తక్కువ ఉండేది, లాక్డౌన్లో ఎక్కువ వచ్చింది ఆన్లైన్ వ్యవస్థ అనేది. లాక్డౌన్ తర్వాత ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది. ప్రతి ఒక్కరు మీరు గ్రూప్లో వేసే రికార్డింగ్ని వినండి ఫస్ట్, మీకు టైం వేస్ట్ అనుకోబాకండి, దానివల్ల మీకు ఎంతో టైం వేస్ట్ ఉంటుంది, అర్థం చేసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. కాకపోతే దాంట్లో ఎవరైతే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్లు ఇస్తారో వాళ్ళ రికార్డింగ్లు ఎత్తుక్కోండి. దాదాపుగా మీరు ఇప్పుడు మార్నింగ్ 10 గంటలకు నెట్ ఆన్ చేశారు, నెట్ ఆన్ చేసిన తర్వాత మీరు ఏదో వర్క్లో ఉంటారు, ఏదో వర్క్లో ఉండి వెళ్ళిపోతారు బయటికి. వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చి 7 గంటలకు 8 గంటలకు ఒకసారి వాట్సాప్ ఆన్ చేసుకోవాలి, 100 రికార్డింగ్లు ఉంటాయి. ఈ 100 రికార్డింగ్లో మీరు దీన్ని ఒక్కసారి ఫాలో అయ్యారు అంటే దీంట్లో ఎవరైతే ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నారా లేదంటే దీంట్లో ఎవరైతే మంచిగా చెప్తున్నారా మీకు ఉపయోగపడేది ఏంటి అనేది మీరు ఆ రికార్డింగ్ ప్రతి ఒక్కరు కంపల్సరీ చెక్ చేసుకోండి. సైబర్ క్రైమ్లు జరుగుతున్నాయి, దీంట్లో ఎన్నో ఫ్రాడ్ జరుగుతున్నాయి, ఆన్లైన్ ఫ్రాడ్ జరుగుతున్నాయి అని మనం గ్రూపుల్లో కూడా చాలాసార్లు వేసాము. మనకు రీసెంట్గా రమేష్ అన్న కూడా ఒకటి జరిగింది, మన గ్రూప్ అడ్మిన్ ఆయన, ఓకేనా, ఆల్రెడీ 5th నెంబర్లోను 6th నెంబర్లో ఉంటాడు మన యూనియన్ స్టిక్కర్లో కూడా. అది తెలియకుండా జరిగిపోతుంది. తెలియకుండా జరిగింది మనం ఏంటంటే మనకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఉంది అనుకోండి, మనం ఈజీగా మనం క్యాచ్ చేసుకోగలుగుతాం, ఓకేనా. అలాంటి మీరు కొంచెం గ్రూప్ లో ఉన్న రికార్డింగ్లు మెయిన్ ఎవరైతే వేస్తున్నారో, ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళ రికార్డింగ్లు మీరు వింటే మీకు సైబర్ క్రైమ్ నుంచి మీరు తప్పుకోవచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది మీకు రావు. అలాగే మీరు యూనియన్ లో మనం యూనియన్ అనేది ఒక బలం అనేది మనకి యూనియన్ అనేది మొత్తం 5 ఒక పిడికిడి మనం కానీ బిగిస్తే ఎట్లయితే ఉంటుందో 5 వేలు, అలాంటిది మనకు ఒక బలం యూనియన్ అనేది, ఓకేనా. ఈ యూనియన్ లో చేరటం అనేది మనకి ఇంపార్టెంట్. ఎందుకు అంటే మీరు ఈ రోజు నా యూనియన్ ఏముందిలే చేద్దాంలే చూస్తున్నాం, 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి చూస్తున్నాము, ఏముంది వీళ్ళు ప్రతిరోజు ఇలాగే పిలుస్తారు ఇలాగే చేస్తారు అనుకుంటారు. కానీ యూనియన్ చేయటం అనేది మీకు ఎంత కష్టం అనేది మీకు తెలియదు.
దాంట్లో ఉన్న ముందుకు ఎవరైతే వచ్చారో ఒక 30 నెంబర్స్ 40 నెంబర్స్ ఎవరైతే ఉన్నారో ముందుకు వచ్చిన వాళ్ళు వాళ్ళందరికీ చాలా క్లారిటీగా తెలుసు. ఎందుకంటే యూనియన్ చేయటం తర్వాత మనం ఏదైనా చేయాలి అంటే దానికి ఎంత ప్లానింగ్ ఉంటుంది, కనీసం నైట్లో నిద్ర లేకుండా కూడా చేసిన రోజులు ఉన్నాయి. యూనియన్ స్థాపించడం కానీ, లేదంటే మనం మీటింగ్లు పెట్టడం కానీ, లేదంటే డ్రైవర్లకి ఏమైనా హెల్ప్, రోడ్డు మీద ఏమైనా ఇష్యూ ఉంటే హెల్ప్ చేయడం కానీ, ఇవన్నీ ఏ టైం అనేది కూడా చూసుకోకుండా వెళ్తానే ఉంటారు. ఎందుకంటే ఇది మన హక్కు అన్న. మన డ్రైవర్లు అనేది మనం ఎప్పుడు ఎక్కడ ఉంటాం తెలియదు, ఏ రోడ్లలో తిరుగుతాం తెలియదు. మనం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రోడ్డు మీదకి వెళ్తేనే మనకు కొన్ని పైసలు అనేది వస్తాయి. ఈ పైసలు తీసుకెళ్ళి ఇంట్లో మనం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. లేదు మనం ఇంట్లోనే ఉంటే ఎట్లా ఉంటుంది అనేది మీ అందరికీ తెలుసు. మన ఫ్యామిలీ ఎట్లా ఉంటుంది అంటే ఈ రోజుల్లో మినిమం 2000 వచ్చినా కూడా మనకు సరిపోవట్లే ఇంట్లో ఖర్చులు. ఎందుకంటే లాక్డౌన్ ముందు ఒక ఖర్చులు ఉంటే లాక్డౌన్ తర్వాత రేట్లన్నీ చాలా విధంగా పెరిగినాయి రేట్లు. లాక్డౌన్ ముందు ఎంత రేట్లు ఉన్నాయో ఒకసారి మీరు గమనించుకోండి, లాక్డౌన్ తర్వాత ఎట్లా పెరిగినాయో గమనించుకోండి. ఎందుకంటే లాక్డౌన్ లో గవర్నమెంట్ లాస్ లో ఉందని చెప్పి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మొత్తం టోటల్ గా రేట్స్ అనేది పెంచారు. కానీ ఇది ఎందుకు పెంచారా ఈ రేట్లు అని చెప్పి ఎవరైనా కూడా క్వశ్చన్ చేస్తే ఒక మార్కెట్ వాడిని కానీ, లేదంటే ఒక ఎవరైతే ఉంటారో ట్రాన్స్పోర్టర్ని కానీ, లేదంటే ఎవరినైనా వీళ్ళ రేట్లు అయితే ఎందుకు పెంచారా మీరు అంటే, ఇప్పుడు మీకు లోడింగ్లు ఇస్తారు కదా, ఒక మార్కెట్ దగ్గర ఉండి ఒక పర్సన్ లోడింగ్లు ఇస్తారు, కస్టమర్ అడుగుతారు మీరు ఎందుకు రేట్లు పెంచుకున్నారు, రేట్లు ఎందుకు పెరిగినాయి అని. అంటే మా రేట్లు ఏం పెరగలేదండి, ట్రాన్స్పోర్ట్ రేట్లు పెరిగినాయి. కానీ ఆ బాధ అంతా వేస్తుంది ఎవరి మీద, ఒక డ్రైవర్ మీద. అట్లాగే ఈ ఆన్లైన్ కంపెనీలు కానీ, సైబర్ క్రైమ్ వాళ్ళు కానీ వీళ్ళందరూ ఎట్లా తయారయ్యారు అంటే, చదువుకొని వాడు ఒకడు ఉన్నాడు, ఒక వ్యక్తి ఉన్నాడు, వాడిని మోసం చేయాలి, వాడిని మోసం చేస్తే మనం బతకగలుగుతాము. ఈ రోజుల్లో ఇంత దారుణమైన వ్యవస్థని ఇంత దారుణంగా మన ఘోష ఎవరు పట్టించుకోరు. అందుకని మనం ఎంతైతే బాధపడుతున్నామో మన బాధకు తగ్గట్టుగా మనము అందరం యూనిటీగా ఐక్యమైతేనే మనకు ఒక వాల్యూ ఉంటుంది, మన బాధను ఎదుటివాడు వింటాడు. మీరు అది అర్థం చేసుకోరు. ఏదో ఒక నెలలో సపోర్ట్ చేసినాం, 2 నెలలు సపోర్ట్ చేసినాం, 2 నెలలు యాక్టివ్గా మాట్లాడినాం, 2 నెలలు యాక్టివ్గా రికార్డింగ్లు పెట్టినాం అంటే అయిపోతుంది. ఇది వ్యవస్థ అనేది ఎట్లా తయారవుతుందంటే మరి దరిద్రంగా తయారవుతుంది. ఎందుకు తయారవుతుంది ఈ దరిద్రంగా అంటే మనందరిలో యూనిటీ లేక దరిద్రంగా తయారవుతుంది. అందుకని మనం తెలుసుకొని ఫస్ట్ మీటింగ్లు పెట్టి తెలుసుకొని తర్వాత ఒక యూనియన్ స్థాపించుకున్నాం. ఏదున్నా మనం ఫైట్ చేయాలి అంటే మనం 50 మంది, 100 మంది, 1000 మంది వెళ్ళినా కూడా కొట్లాడినా కూడా ఎవరు మనల్ని పట్టించుకోడు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. కానీ మన వెనుక ఒక బలం అనేది ఉండాలి. మన వెనక ఒక బలం ఏముంది, యూనియన్ అనేది ఒక బలం ఉంది. ఆ యూనియన్ తోటి మనం 1000 మందిని కానీ 2000 మందిని కానీ మనం ఫైట్ చేసినప్పుడు అది కంపల్సరీ సక్సెస్ అవుతుంది. లేదు మన దగ్గర ఏవి లేకుండా మనం వెళ్ళేసి మన రోడ్ల మీద ధర్నాలు చేద్దాం, వెళ్ళి మాట్లాడదాం, కొట్లాడికి వెళ్దాం అంటే మన డ్రైవర్లు చాలా యాక్టివ్గా ఉంటారు. కొట్లాడికి వెళ్దాము అంటే కొట్లాడికి వెళ్ళినందు మాత్రాన పనులు కావన్న. అవి పాత రోజులు, అవన్నీ పాత రోజుల్లో కొట్టుకున్నారు, అన్ని చేసుకున్నారు. ఆ రోజు ఆధిపత్యాలు ఎట్లా ఉన్నాయి అంటే ఎవడైతే ఎదుటి వాడిని కొట్టగలుగుతాడో వాడిదే ఆధిపత్యం ఉండేది. ఈ రోజులు అవి కాదు. ఈ రోజుల్లో అన్ని మారిపోయినాయి. ఈ రోజుల్లో అంతా ఆన్లైన్ వచ్చింది, సైబర్ క్రైమ్లు పెరిగిపోతున్నాయి. ఎదుటి వాడిని ఎట్లా మోసం చేయాలి, తెలియకుండా ఎట్లా మోసం చేయాలి, ఈ విధంగా అయిపోతూ ఉంటుంది. మన ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది అంటే ఇంకా మనం ఇంతకన్నా మోసపోయే విధంగా చాలా ఉంటాయి. కానీ మనం అందరం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మనకి ఇది కాదు, మనకి ఇది కాదు అనుకుంటే అది అవ్వదన్న. కంపల్సరీగా అవుతుంది అనుకుని దిగితే 100% ఏదైనా సాధించగలుగుతాం. ఓకేనా? ఎవరైనా ఇది అవుతుంది అనుకుని దిగితే కంపల్సరీగా ఏదైనా సాధించగలుగుతారు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు రోజు మొత్తం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు.
ఎంతవరకు వీలైతే ఎంతవరకు ఉందో రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించి యూనియన్ గురించి ఎక్కడైనా మీరు ఖాళీగా ఉన్న టైంలో కానీ రోడ్డు మీద మన వెహికల్స్ వాళ్ళకి కానీ వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి. ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళు వింటారు. మీరు ఎక్స్ప్లెయిన్ చేయకుండా వాళ్ళే వస్తారులే వాళ్ళే చేస్తారులే అని వెళ్ళిపోతా ఉంటే వర్కౌట్ కాదన్న. రోజుకు ఒక అరగంట మనది కాదు యూనియన్కి మనం కేటాయిద్దామని చెప్పి రోజు ఫిక్స్ అవ్వండి. ఒకరు ఫిక్స్ అయితే కంపల్సరీగా ఇది సాధించుకోగలుగుతాం మనము. ఇప్పటివరకు మన యూనియన్లో ఉన్న వాళ్ళు 400-500 మెంబర్స్ ఉన్నారు. ఇంకా మనము దీన్ని చాలా ఈజీగా తీసుకొని రావచ్చు. 2000 మెంబర్స్ అనేది, 2500 మెంబర్స్ అనేది మనకి చాలా పెద్ద ఇష్యూ కాదు. అందరు తలా ఒక చేస్తే అన్ని పనులు ఆటోమేటిక్గా అయిపోతూనే ఉంటాయి. ఓకేనా? దాని తర్వాత మన యూనియన్లో మనకి ఇన్ఫర్మేషన్లు కానీ, ఎలాంటి సైబర్ క్రైమ్ జరిగాయి కానీ, లేదంటే బయట ఏదైనా ఫ్రాడ్ జరుగుతున్నా, లేదంటే ఏదైనా డ్రైవర్ని ఇన్ఫర్మేషన్ కానీ, డ్రైవర్ని ఏదైనా ఇబ్బంది పెడుతున్నా కూడా, ఇలాంటివన్నీ ఏంటంటే మనం అందరం ఒక యూనియన్గా ఉన్నాం అనుకోండి, దానికి సంబంధించి ఒక 5గురినో 6గురినో 10 మందినో కూర్చోబెట్టి ఏదైతే ఉందో మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్స్ అన్ని డ్రైవర్లకు తెలిసేలాగా, లేదంటే సైబర్ క్రైమ్ ఉంది ఇట్లా ఉండండి, ఇట్లా జరుగుతుంది ఫ్రాడ్లు జరుగుతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి, అలాంటి మనం అన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. చాలా విధానంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంతకుముందు మనకి ఏం లేదు. ఇప్పుడు ఒక యూనియన్ అనేది ఉంది, మనకు ఒక బలం అనేది ఉంది వెనక. ఈ బలాన్ని మనం ఉపయోగించుకోవాలి. మీరు దయచేసి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా మన వెహికల్స్ వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి, అన్న యూనియన్లో చేరండి అన్న, యూనియన్లో చేరితే మనందరికి బలం ఉంటుంది, యూనియన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఇప్పటివరకు దీంట్లో ఏం ఫ్రాడ్ జరగలేదు, హెల్పింగ్ చేసిన వాళ్ళు మాత్రమే ఉన్నారు కానీ ఫ్రాడ్ ఏం జరగలేదని మీరు 10 మందికి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ 10 మంది ఇంకొక 10 మందికి చెప్పే విధానం ఉంటుంది. ఎందుకంటే మనం చెప్పే విధానమే అవతలోడికి నచ్చది. మనం చెప్పే విధానం అవతలోడికి నచ్చింది అంటే కంపల్సరీగా వాడు యూనియన్లో జాయిన్ అవుతాడు, మళ్ళీ ఇంకొక 10 మందిని కూడా జాయిన్ చేస్తాడు. ఈ యూనియన్ అనేది నా కోసం కాదు, రవిరెడ్డి కోసం కాదు, గ్రూప్లో ఉన్న అడ్మిన్లో ఒక 10 మంది కోసం కాదు, ఇది మనందరి కోసం, ఇది మన హక్కు. ఇది ఏ రోజుకైనా కూడా ఇది మనం సాధించుకోగలుగుతాం అనేది మన హక్కు. ఇది ఈ రోజున మీరు ఒక విత్తనం వేయండి, రేపటి రోజున యూనియన్ అనేది ఎంత స్ట్రాంగ్ అవుతుందో చూడండి మీరే. ఓకేనా? దయచేసి అర్థం చేసుకొని యూనియన్లోకి జాయిన్ చేపియండి. అలాగే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్లు అనేవి గ్రూప్లో వస్తుంటే ఎవరైతే ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నారో వాళ్ళు రికార్డింగ్లు వినండి. రికార్డింగ్లు ఉంటే మీరు ఇలాంటి ఫ్రాడ్లకు అనేది దూరంగా ఉండొచ్చు. అంతా అయిపోయిన తర్వాత అన్న నాకు హెల్ప్ చేయండి అన్న, ఇది చేయండి అన్న అంటే ఎట్లా అవుతుంది అన్న చెప్పండి, ఎట్లా అవుతుంది చెప్పండి. మనకి 500 కోసం కాదు, కాకపోతే ఏంటంటే మనకు ఒక బలం ఉండాలి, మన డ్రైవర్లందరూ ఒక యూనిటీగా ఉండాలి. యూనిటీగా ఉన్నప్పుడు మనం ఏదైతే యూనిటీగా ఉంటామో ఆ రోజున ఎవరినైనా ఎదిరించగలుగుతాం మనము. ఓకేనా? సీఎం కాదు పిఎం కూడా ఎదిరించగలుగుతాం, గుర్తుపెట్టుకోండి. మన కాడ అదే యూనిటీ లేదు అంటే, మనందరం ఒక ఐకమత్యంగా లేము అంటే మనం ఎవరిని ఎదిరించలేము. దాని కొరకు మీరు చేయాల్సింది ఏదో రోజు మొత్తం కష్టపడాల్సిన అవసరం లేదు. మీ అందరి బాధ తెలుసు. పొద్దున్న 9 గంటలకు ఇంట్లో నుంచి వెళ్తే నైట్ 11 గంటలకు ఇంటికి వచ్చి ఏదో 1000 1500 తీసుకొని వచ్చి ఫ్యామిలీని దాక్కుంటా ఉంటారు. అందరికీ తెలిసిందే. నా పరిస్థితి కూడా అదే. నేను కూడా పొద్దున్న బయటకు వెళ్తే సాయంత్రానికి 1000 1500 తీసుకొని వస్తే ఇంట్లో గడిచింది. కాకపోతే నా ధర్మం ప్రకారం నేను అందరికీ